గతంలో వాలంటీర్గా పనిచేసిన యువకుడు ఓ వికలాంగ బాలికపై అత్యాచారం చేసి అనంతరం భయపడి ఆత్మహత్యకు పాల్పడిన ఘటన శ్రీ సత్యసాయి జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, గతంలో వాలంటీర్గా పనిచేసిన జనార్దన్కు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబూలాలోని ప్లాకుంట మండలం కొత్తంటలో మైనర్ బాలికైన ఓ వికలాంగ బాలికతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతో 2 రోజుల క్రితం జనార్దన్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ నేపథ్యంలో గ్రామస్తులు తన కోసం వెతుకుతున్నారని తెలుసుకున్న జనార్దన్ భయాందోళనకు గురి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఊరికి వెళ్తూ వాళ్ళతో పరిచయం ఏర్పడింది. కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరు కూడా అమాయకులు. వాళ్ళు మామూలుగా గొర్రెలు మేపుకుంటూ కూలి పనులు చేసుకునే వాళ్ళు, పెద్ద అవేర్నెస్ లేని వాళ్ళు. ఎన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నప్పటికీ ఇటువంటి ఇన్సిడెంట్స్ తరచూ అక్కడక్కడ రిపోర్ట్ అవ్వడం చాలా బాధాకరం. దయచేసి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇది ఇలాంటి చర్యలు మరీ మరీ కూడా రిపీట్ అవ్వకూడదు. చేసే ముందు ఒకసారి గమనించండి, అది తప్పు. మనకు ఒక ఫ్యామిలీ ఉంది, ఆ అమ్మాయికి ఒక ఫ్యామిలీ ఉంది, తనకు ఒక జీవితం ఉంది అని మనం పర్సనల్ గా ఆలోచన చేసి ఆ పొజిషన్ లో మన వాళ్ళు ఉంటే ఏంటి పరిస్థితి అని మనం ఎంపతితో ఆలోచిస్తే తప్పితే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ బయటికి రావు. శిక్షలు, కేసులు ఇవన్నీ తర్వాత వస్తాయి, కానీ prevention is very important. Prevention జరగాలంటే స్వతహాగా ప్రతి ఒక్కరూ ఇది రియలైజ్ అవ్వాలి. ఉమెన్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ తీసుకొచ్చినప్పటికీ, పోలీస్ సైడ్ నుండి మేము ఎన్ని అవేర్నెస్ మీటింగ్స్ చేపడుతున్నప్పటికీ ఇటువంటి ఇన్సిడెంట్స్ అక్కడక్కడ రిపోర్ట్ అవుతున్నాయి. మగవారందరికీ, ఇంట్లో ఉన్న పెద్దలకి, ఆడవారికి, పెద్దలకి, సొసైటీలో ఉన్న చాలా మందికి అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి ఏదైనా ఒక ఇటువంటి ఇన్సిడెంట్ చేసేటప్పుడు, ఇటువంటి ఒక అఘాయిత్యం చేసే ముందు ఆలోచన చేయండి. ఆ అమ్మాయి ఎంత పెయిన్ కి గురవుతుంది, ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది. ఇందులో ఆ అమ్మాయి minor girl, 17 years minor girl, that too disabled, మాటలు రావు, వినపడదు, మెంటలీ కూడా తనంత ఇంకా డెవలప్ అవ్వని ఒక చిన్నపిల్ల. ఫిజికల్ గా మనిషి పెద్ద కనపడినా కానీ మెంటల్ గా డెవలప్ అవ్వని ఒక చిన్న పిల్ల. ఇతను ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యుండి ఒక రెస్పెక్టబుల్ పొజిషన్ లో ఉండి ఇలాంటి చర్యలు చేయడము చాలా బాధాకరం. పేరెంట్స్ అందరూ కూడా మీ ఇంట్లో మగపిల్లల్ని ఆడపిల్లలకి రక్షణ చెప్పే ముందు మీ ఇంట్లో మగపిల్లలకు కూడా ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి అని మనం నేర్పించినప్పుడే ఇటువంటి అఘాయిత్యాలు తగ్గుముఖం పడతాయి. ఆడపిల్లలు మనం ఎంత ప్రొటెక్ట్ చేసినప్పటికీ కొన్ని కండిషన్స్ లో ఆడపిల్లలు చేసే యాక్టివిటీస్ వల్ల ఇటువంటివి జరుగుతున్నాయని అక్కడక్కడ కొన్ని నెగిటివ్ స్టేట్మెంట్స్ మనం వింటూ ఉంటాం. కానీ ఈ పర్టికులర్ కేసు చుట్టుపక్కల మనం జరుగుతున్న చాలా ఇన్సిడెంట్స్ అన్ని కూడా గమనిస్తే ఈ పర్టికులర్ కేసులో అమ్మాయి చాలా ఇన్నసెంట్ అమ్మాయి, ఇంకా డెవలప్ అవ్వని అమ్మాయి, అలాంటి పిల్లల పైన జరుగుతున్నాయి అంటే అది కంప్లీట్ గా మెన్ కి సెన్సిటైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దయచేసి ప్రతి తల్లి, ప్రతి తండ్రి మీ ఇంట్లో ఉన్న మగపిల్లలకి ఒక సర్టెన్ ఏజ్ వచ్చినప్పటి నుండి ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అని బాధ్యతలు నేర్పించండి. అప్పుడే మనం వీటిని కంట్రోల్ చేయగలం.